నిజాల నిజాలు తీసే ఖైజార్ మీ పృథ్వీ టుడే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది టిడిపి న్యాయవాది గుడిపాటి లక్ష్మీ నారాయణ మాజీ మంత్రి దేవినేని ఉమామేశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో సజ్జలపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు వైసీపీ పోలింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా సజ్జల చేసిన వ్యాఖ్యలపై లక్ష్మీనారాయణ మాజీ మంత్రి దేవినేని ఉమామేశ్వరరావు టిడిపి నేతలు నిన్న ఫిర్యాదు చేశారు రెండు రోజుల క్రితం వైసీపీ కేంద్ర కార్యాలయంలో సజ్జల సజ్జలపై ఐపీసీలోని యుస్ వన్ ఫిఫ్టీ త్రీ ఫైవ్ నాట్ ఫైవ్ టూ ఐ

తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్ని అడ్డుకోండి అడ్డం పడండి రూల్స్ పాటించే వాళ్ళు వెళ్ళొద్దు నియమాలు నిబంధనలు పాటించేవాళ్ళు కౌంటింగ్కి ఎలా మాకండి అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి ఇది అంటే పుట్రదారుడుగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని అడ్డం పట్టడానికి ఏదైతే ఓడిపోతామనే భయంతో ఓడిపోతామని అర్థమయ్యి ఈ కుట్రలకి కుతంత్రాలకి తరలేపారు దీనికి జగన్నాటానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అండదండలతో జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఏదైతే ఎగ్జిట్ రిజల్ట్స్ ఇవాళ తాడే తాడేపల్లి కొంపతో పాటు లండన్లో ఉన్న ముఖ్యమంత్రి కూడా అర్థమైపోయింది అని అర్థమైంది దాంట్లో దాని దాంట్లో భాగంగానే ఈ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి నిన్న శిక్షణ ఇస్తూ మీరు అడ్డం పడాలి అడ్డుకోవాలి టీడీపీ జనసేన కౌంటింగ్ ఏజెంట్తో అడవపడాలి అట్లా వాళ్ళే కౌంటింగ్కి వెళ్ళండి రూల్స్ పాటించే వాళ్ళద్దు రూల్స్ అటంగతీతంగా కావాలనే వాళ్ళే మాట్లాడాలని దీన్ని ఖండిస్తూ దీనికి ఏమైతే కూడా మరి మన గూడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో సత్యనరా గారికి మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏ అయితే మోడల్ కోడ్ ఆఫ్ కాదు కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజాప్రాతినిధులు చక్కగా కావచ్చు ఐపీసీ సెక్షన్ కింద ఏ ఉన్నాయో అవన్నీ కూడా దగ్గర సెక్షన్లన్నీ కూడా అండర్ సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ త్రీ టూ అండ్ వన్ ట్వంటీ త్రీ త్రీ ఆఫ్ రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ అండ్ అండ్ అండర్ సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఫైవ్ నాట్ ఫైవ్ టూ వన్ సెవెంటీ వన్ ఎఫ్ అండ్ వన్ సెవెంటీ వన్ కే ఆఫ్ ఐపీసీ అండ్ అంశం సిబిఐ కఠినంగా శిక్షించాలని కేసు బుక్ చేయమని ఇమీడియట్గా అరెస్ట్ చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఐ తాడేపల్లికి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి దాని మీద రిసీవ్ కాపీ కూడా ఇచ్చారు ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి సజ్జల రాంకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి కౌంటింగ్ ప్రక్రియలు ఎటువంటి అడ్డం లేకుండా ఎటువంటి అట్టడం లేకుండా ఎన్నికల సంఘం కూడా దీని మీద డీజీపీకి తగ్గ ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్ కేసు బుక్ చేసి సజ్జల రాంకృష్ణారెడ్డి అరెస్ట్ చేసి ఎవరో కూడా ఇటువంటి కౌంటింగ్ ప్రక్రియ కానీ ఎన్నిక సంఘం ఎన్నికల సంఘం ఆదేశాలు ఎదుర్కొంటారు దుర్మార్గంగా ఎటువంటి మాటలు మాట్లాడకూడదు డాన్స్ వచ్చి కుట్రలో పాల్పడకూడదు కౌంటింగ్ ప్రక్రియ అడ్డుపడకూడదు కాబట్టి ఇమ్మీడియట్గా సజ్జలను చేయాలని డిమాండ్ చేస్తాం